నిన్నటి రోజున ఏబిఎన్ రా ఛానల్లో యాంకర్ అయినటువంటి వెంకటకృష్ణ ఒక డిబేట్ పెట్టాడు. డిబేట్ ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాట్లాడిన ప్రెస్ మీట్ మీద ఆయన భోగాపురం ఎయిర్పోర్టు ఎవరు అనుమతులు తెచ్చింది చెప్పాడు. అదేవిధంగా మెడికల్ కాలేజీలోని వీళ్ళు చేస్తున్న మోసం చెప్పారు. అమరావతి గురించి కూడా ఆయన మాట్లాడారు. అమరావతి గురించి ఏం మాట్లాడారంటే, రైతుల పట్ల కరుణ చూపిస్తూ రైతులను మోసం చేయొద్దు, మీరు ముందు తీసుకున్న దాన్ని డెవలప్ చేయలేదు, రైతులు నష్టపోయి బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, మళ్ళీ మీరు భూసేకరణ అని ప్రజలను మభ్య పెడుతున్నారు, ఇది మోసం అని జగన్ గారు మాట్లాడిన మాటలు. మీకు దాన్ని రైతులు ఎక్కడ అర్థం చేసుకుంటారో అని మీరు దాన్ని వక్రీకరించడానికి జగన్మోహన్ రెడ్డి గారిని అనరాని మాటలు. జగన్మోహన్ రెడ్డి గారు రాచకుండా, ఈ రాష్ట్రానికి రాచకుండూరయ్యా. వెన్నుపోటు రాజకీయాలు తీసుకొచ్చింది ఎవరు? పార్టీలు మారే వాళ్ళకి టికెట్ ఇచ్చేది ఎవరు? పార్టీలు మార్పును ప్రోత్సహించేది ఎవరు? రాజకీయాల్లో తటస్థులని చెప్పి టికెట్లు అమ్ముకుంది ఎవరు? నీతి మాలిన రాజకీయాలు చేస్తుంది ఎవరు? అందరికీ తెలుసు. విషసర్పం అంట. ఎవరు విషసర్పం? ఈ రాష్ట్రానికి మేలు చేసిన నాయకుడు విషసర్పమా? కరోనా టైంలో కోట్లాది మందికి ఆరోగ్యాన్ని అందించిన నాయకుడు విషసర్పమా? ఇంటింటికి వాలంటీర్లు పెట్టి అన్ని సర్వీసులు అందించి గ్రామాల్లో సచివాలయాలు ఏర్పాటు చేసి సేవలు ఫ్రీగా అందిస్తూ రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతులందరినీ ఆదుకొని రాష్ట్రంలో అభివృద్ధి చేసిన జనటానికి పోర్టులు కట్టి విమానాశ్రయాలు కట్టిన నాయకుడు విషసర్పమా? మీరు రైతులను మోసం చేస్తా భూసేకరణ అని చెప్పి వాళ్ళని రైతుల్ని వ్యాపారస్తులుగా మార్చి మీరు వ్యాపార రియల్ ఎస్టేట్ ఆశ చూపించి వాళ్ళకి షేర్లు ఇస్తున్నట్టుగా చూపించి వాళ్ళకి ఇవ్వకుండా వేల ఎకరాలని నీ అనునాయులకు దోచిపెడుతూ లంచాలకి మరిగి భూమిని దోచిపెడుతూ అది చాలదన్నట్టుగా మళ్ళీ ఇంకా భూసేకరణ చేస్తుంటే రైతులను ఎందుకు మోసం చేస్తామని అడిగితే దాన్ని డైవర్ట్ చేయడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. ఒక మాట, కేబుల్ చట్ట ప్రకారంగా మీకు ఒక టీవీ ఉందని చెప్పి మీకు చంద్రబాబు నాయుడు అవినీతిలో భాగస్వాములు కాబట్టి లాభాల కోసం ఒక కేబుల్ ఒక టీవీ పెట్టుకొని మీరు ఎట్ట పడితే అట్ట మాట్లాడారు కాబట్టి దాని మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని వాళ్ళ కేబుల్ యాక్ట్ ప్రకారంగా ఒక వ్యక్తిని అనవసరంగా విమర్శించేది అంటే నిరాధారమైన ఆరోపణలు చేయటం, కించపరచడం, అసత్య ఆరోపణలతోటి ఆయన వ్యక్తిగత ప్రతిష్టను దిగజార్చే విధంగా మాట్లాడారు కాబట్టి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోమంటున్నాం.